BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తిపట్టణంలో మున్సిపాలిటీకార్యాలయం ఆవరణంలో నూతన పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పురపాలక సంఘం అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా పెంచిన పెన్షన్ మూడు వేలు వృద్ధులకు అందజేశారు. అనంతరం మహిళలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంక్రాంతి వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలంటూ తెలుగుదేశం పార్టీ ప్రజలను మభ్యపెడుతుందని, గతంలోనూ ఎటువంటి ప్రజా సంక్షేమం చేయని తెలుగుదేశం పార్టీ నేడు మేము అధికారంలోకి వస్తే ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పడం అసత్యపు ప్రచారమని, ప్రజలు తెలుగుదేశం పార్టీ నాయకులు నమ్మవద్దని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం వృద్ధులకు వితంతువులకు మూడు వేల పెన్షన్ చేసి గడప గడపకు వాలంటీర్లు వెళ్లి అవ్వాతాతలకు నేడు పెన్షన్లు అందజేస్తున్నామని, మళ్లీ జగన్నే సీఎం చేయాలని కోరారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి.
భక్త గంగాధరం ప్లీజ్ దయా.
తరపున హార్దిక స్వాగతం తెలియజేస్తూ, సంక్రాంతి పర్వదినాలలో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి కార్యక్రమాన్ని మూడో తారీఖు మన ఇంటి వద్దకే వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్ పంపిస్తూ పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు ముందుగా మన ముఖ్యమంత్రి గారికి, అలాగే మన శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారికి కూడా ఆదేశించి ప్రసంగించవలసిందిగా
సైడ్ రండి అమ్మ, ఇక్కడ రండి. ఆ లేడీస్ చూడండి, ఇక్కడ కూర్చో. ఏ రెడ్ షర్ట్ వాడు, కూర్చో. వానాకాలం లాగుంది కదా జగనన్న కాలం, ఎండాకాలం
చేశారు. ఆ విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. భూ సర్వే గురించి అందరూ సమగ్రంగా కూడా తెలుసుకోవాలని చెప్పి సేవలన్నీ మనం చూస్తున్నాము. ఇవన్నీ.
చేసేది అనుకుంటారు. చచ్చిపోతే నా కొడుకు అంటాడు, ఏమి నాయనా నీ కూతురు మాత్రం మంచి ఇస్తున్నావు, నాకు ఏడ సాగుంటే నాకు అదే కోరిక, ఆడికే పంపిస్తాడు, కాటికాపురాలు ఆండా ఉండాలరా నీకు ఇస్తానంటారా, ఇంకా నువ్వు ట్రైనింగ్ కావాలరా నా కొడుకుని. ఎందుకంటున్నాను, చనిపోయిన ఇంటికి ఈ రోజు మిమ్మల్ని అంతా అడుగుతాను, ఎక్కువ వాళ్ళందరినీ స్టేజీ స్టేజీ కింద కాళహస్తి చరిత్రలో ఎప్పుడైనా పదివేలు ఇచ్చారా? చిత్తూరు జిల్లా చరిత్రలో ఈ పక్క తక్కువ గట్టిగా అసలు లేడీస్ మీకేం వచ్చిందయ్యా అబ్బాయిలకే? అంటే మీకేమంటే అన్ని.
అందింది. ఇప్పుడు మూడు వేల రూపాయల పెన్షన్ కూడా మంజూరైంది. చిన్న సుబ్బయ్య, చిన్న సుబ్బయ్య చెప్పండి. తొట్టంబేడు మండలం రాణమ్మ గుండెలకే వస్తారు. ఏదన్నా కంప్లైంట్ ఉంటే సార్తో డైరెక్ట్ గా మాట్లాడొచ్చు. దయచేసి అందరూ కూడా ఓపెన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. అందరిని ముందుగా వాలంటీర్స్ అందరూ కూడా వాళ్ళందరినీ కూడా క్యూలో నిలబెట్టి నిదానంగా అందించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అవ్వాతాతలు, పెద్ద వయసు ఉన్న వాళ్ళు కాబట్టి దయచేసి. సంపూర్ణమ్మ చోడవరం, సంపూర్ణమ్మ చోడవరం, సంపూర్ణమ్మ.
బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి తరపున, నా తరపున అందరికీ పాదాభివందనాలమ్మా. ఈరోజు సంక్రాంతి ముందుగానే వచ్చినట్టు ప్రతి ఒక్క ముఖాలో నాకు అనిపిస్తుంది. జగనన్న మాట ఇచ్చిన ప్రకారం ఎన్నికల ముందు నేను మూడు వేల దాకా పెన్షన్ తీసుకెళ్తానని చెప్పి ప్రతి సంవత్సరం రెండు వేల యాభై రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం పెంచుకుంటూ ఈ సంవత్సరం మూడు వేలకి తీసుకొచ్చిన మన జగనన్నకి మనందరి తరపున ఆయనకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. దయచేసి గమనించాల్సిగా నేను కోరుకుంటున్నాను. ముందు ప్రభుత్వంలో ఏదైనా ప్రభుత్వం స్కీమ్ ఉన్నిందంటే అది జనాలకు అందేది కాదు, వాళ్ళ వాళ్ళకే సరిపోయేది, వాళ్ళ వాళ్ళకే సర్దుకొనేసేది. అవునా కాదా? జనాలు తెలిసేదా? ఏ ప్రభుత్వం స్కీమ్ ఉండే జనాలు తెలిసేదా? జన్మభూమి కమిటీ అని చెప్పి వాళ్ళ వాళ్ళే తీసుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు చిన్న బిట్.
తీసుకోవద్దు, అందరికీ సఫిషియెంట్గా భోజనాలు ఉన్నాయి. నిదానం.
ముఖ్యంగా ఈ రోజు మూడు వేల రూపాయలు జగనన్న ఈటు అనేది ఇది దేశ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎక్కడ కూడా ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా ఈటంలే.
రెండు నిమిషాలు ఉన్నానమ్మా. పేరు ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి. కూర్చోండి అట్లే, గ్యాస్ మీద కూర్చో.
అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. ఇదే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం మీడియా శాలరీలు ఇయ్యలేరు, డ్వాక్రాల్లో నీలేరు, అమ్మ ఒడి లేరని రెండో నెల నుంచి స్టార్ట్ చేశారు. నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఎలక్షన్ పోతున్నాం ఇంకా మూడు నెలల్లో. జగన్మోహన్ రెడ్డి గారు ఏది అనుకుంటే అది సాధించాడు. భగవంతుడు ఆయన చేయబట్టుకున్నాడు, ప్రజలు ఆయన చేయబడి, ఒక పక్క భగవంతుడు చెయ్య, ఒక పక్క ప్రజలు చెయ్య, నమ్మకంతో ముందు పోయినాడు. కాబట్టి ప్రజలు దేవుడు రెండు కలిసి ఆయనకి వాన రూపంలో కూడా ఏ టైంకి ఆ టైంకి వాన పట్టడం జరిగింది. ఈ రోజు వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళకి పిలుస్తా ఉండా, మీరు ఎందుకు చేయలేదు? నువ్వు నలభై సంవత్సరాలు పోటీగాడు కదా, పెద్ద పోటీగాడు, నువ్వెందుకు చేయలేకపోయినావు మూడు వేల రూపాయలు? నువ్వెందుకు అమ్మ ఒడి లేకపోయినావు? నువ్వెందుకు ముప్పై ఒక్క లక్ష రూపాయల ఇల్లులు, ముప్పై ఒక్క లక్ష ఇల్లు పట్టాలు ఎందుకు ఇవ్వలేకపోయినావు? నువ్వెందుకు ఈ రోజు బీసీలకి అందరికి కూడా సమభాగంలో ఈ రోజు వాళ్ళకి పోస్టులు ఇవ్వడం జరిగింది, మహిళలు ఫిఫ్టీ పర్సెంట్. ఇవన్నీ కాకుండా జగనన్న ఈ రోజు పేదవాడు ఎక్కడ ఉండాడో అక్కడ బటన్ నొక్కితే వాడి ఇంటికే డబ్బులు. నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? నువ్వు బోకర్ వ్యవస్థ పెట్టినావు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకే ఈ రోజు డైరెక్ట్ గా నిజంగా మనం రామరాజ్యం అంటారు, ఇదిరా ఒరిజినల్ రామరాజ్యం అంటే సత్యం ఉండే రాజ్యం ఇది. నీదంతా బెకాయిల రాజ్యం, దొంగల రాజ్యంలో మీరున్నారు కాబట్టి ప్రజలు మీ సైడ్ లేరు, మీడియా మీ సైడ్ ఉంది, జనాలు జగన్మోహన్ రెడ్డి సైడ్. ఎన్ని కూడా చెప్పేది సోషల్ మీడియాలో రకరకాలు వస్తున్నాయి, ఎన్ని జనాలు ఎవరు నమ్మరు. ఖచ్చితంగా మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. కాళహస్తిలో ఖచ్చితంగా ప్రజలందరూ ఆశీర్వాదంతో మరలా మేము ఎమ్మెల్యే అవుతాం. దొంగలందరూ కూడా నాలుగున్నర సంవత్సరాలు ఏడ దొంగకున్నారో తెలియదు, ఇప్పుడు వస్తున్నారు. మరి ఏది కాటికాపుల్లాగా సిగ్గ ఏదైతే మనం ఖర్జూర పండ్లు అమ్మేలాగా ఇప్పుడు వస్తున్నారు. జనాలు ఎవరు నమ్మరు. ఖచ్చితంగా పేద ప్రజల సైడ్ మధుసూదన్ రెడ్డి ఉంటాడు. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ చేయనట్టుగా ఈ కాళహస్తి ప్రజలకి ఏ అవసరం వచ్చినా కూడా ఫోన్ నెంబర్ ఇచ్చిన ఏకైక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఉంటాడు. ప్రజలకి గడప గడపకి ఈ రోజు ఎవరు వచ్చినా కూడా రాత్రి పదకొండు అయినా మా ఎమ్మెల్యే సైడ్ ఇంటి చూస్తున్నారు. వన్ నాట్ ఎయిట్ ఎంత ఫేమస్, కాళహస్తిలో మధుసూదన్ రెడ్డి కూడా అంతే ఫేమస్. పేదవాళ్ళకి ఏ అవసరం కూడా ఫోన్ డైరెక్ట్ గా ఫోన్ చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దేవుడితో సమానం అయిపోయినాడు. ఈ రోజు అన్ని ఇచ్చి ఓపెన్ గా వంద మార్కులు సం- తీసిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ ఎవరైనా నమ్ముతారా? పాస్ అయినాడు వంద మార్కులు, అందులో సెకండ్ క్లాస్ కాదు ఫస్ట్ క్లాస్ అమ్మ పాస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఒక నిదర్శనంగా నిలిచాడని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్తే, జై జగన్. ఇప్పుడు ఆరు పథకాలు చించేస్తాడు వచ్చా, ఆరు వందల పథకాలు చించను ఆయన, ఆరు పథకాలు అప్పుడు ఎందుకు చేయలేకపోయినావు నాయన? అప్పుడు ఎందుకు చేయలేకపోయినావు? సూపర్ సిక్స్ అంటే సూపర్ సిక్స్ ఈయన సచిన్ టెండూల్కర్ కొట్టే సిక్స్ కొట్టేదానిక వీడు ముసలోడా, లేస్తే కూర్చోలేడు, కూర్చోలేడా.